ఈవేళ మీరు చాలా మంది ఇతర ఇతర జిల్లాలు వెళ్తూ ఉంటారు. మీరు ఎవరైనా ఏ ఊరు అంటే నర్సీపట్నం చెప్తారు. మీరు నర్సీపట్నం అయ్యన్న పాత్రుడా అని అడుగుతారు. అంత గౌరవాన్ని నాకు వచ్చిందంటే కారణం మీరే కదా. ఎవరు కారణం? మీరే కదా. ఆ రోజు అవకాశం ఇచ్చింది నందమూరి తారక రామారావు, ఎన్టీ రామారావు గారు నాకు అవకాశం ఇచ్చారు. నలభై సంవత్సరాల ముందు, నలభై సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో పనిచేస్తూ వచ్చాను. ఎక్కడ మాట పడలేదు. ఎన్టీ రామారావు గారు కూడా నన్ను సొంత కొడుకులా చూసుకున్నారు. చిన్న వయసులో ఎమ్మెల్యే అయ్యాను నేను. ఇరవై ఐదు సంవత్సరాలు మూడు నెలలకి ఎమ్మెల్యే అయ్యాను. ఇరవై ఏడు సంవత్సరాలకు మంత్రి అయ్యాను. దానికి అవకాశం ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. అలాగని చెప్పి నేను ఎక్కడ పొరపాటు చేయలే. నాకు ఈ గౌరవం ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. ఆ స్థాయికి వెళ్ళి పంపించింది నర్సీపట్నం ప్రజలు. అంచేత నేను ఏ తప్పు చేసినా మీకు తలవంపులు రాకూడదని చెప్పి ఒళ్ళు దగ్గర పెట్టి పనిచేశాను తప్పించి నేను ఎక్కడా కూడా పొరపాటు చేయలేదని చెప్పి నేను మీ అందరి ముందు గర్వంగా నేను చెప్పగలనని చెప్పి మనం చేస్తున్నాను.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.